పౌలయ్య గారు ఒకరోజు తనకున్న అనారోగ్యాన్ని బట్టి, తనకున్న రోగాన్ని బట్టి దేవుని సన్నిధిలో 3 సార్లు ప్రార్థన చేశాడట. అయ్యా, ఈ రోగం వలన ఎక్కడ నిలబడలేకపోతున్నా, మనసు నిబ్బరంగా లేదయ్యా, ఈ రోగాన్ని నాలో నుంచి తీసివేయి అని పౌలయ్య గారు దేవునికి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, పౌలా, నా కృప నీకు చాలు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. రోగం అయితే బాగు చేయను, కానీ నేను నీకేమిస్తానో తెలుసా? కృపిస్తాను అన్నాడు. ఇంతకు నేను ఏమంటున్నాను అని అంటే, ఆరోగ్యం కంటే ఎక్కువేది అని అంటే కృపే గొప్పది. దేవుడు నీకు ఇచ్చే ఆరోగ్యం కంటే దేవుని కృపే గొప్పది. అందుకే పౌలయ్య గారితో అంటాడు, నేను నిన్ను బాగు చేయను. దేవునికి స్తోత్రం. అసలు సాతాను ముళ్ళుగా ఈ రోగం నీకు ఉండాల్సిందే. ఎందుకో తెలుసా? ఈ రోగమే గనక నీకు లేకపోతే అత్యధికముగా నిన్ను నీవే హెచ్చించుకునే ప్రమాదం ఉంది. నిన్ను నువ్వు హెచ్చించుకునే ప్రమాదం ఉంది. నిన్ను నీవు హెచ్చించుకునే ప్రమాదం ఉంది. కనుక ఈ మేలు మాత్రం నేను చేయను అన్నాడు. ఏ మేలు? స్వస్థత కలిగించే ఈ మేలు మాత్రం నేను చేయను అన్నాడు. కారణం ఏంటి అని అంటే, నేను నిన్ను స్వస్థపరిచాను అనుకో, నిన్ను నువ్వు గర్వించే ప్రమాదం ఉంది. ఇదిగో అసలు నీకు ఆరోగ్యం ఉన్నా లేకపోయినా నా కృప ఉంటే చాలుపో అన్నాడు. దేవుని స్తోత్రం. కృప అంత గొప్పది. కొన్ని కొన్నిసార్లు మనం వినాలి, మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా వినండి కొన్ని కార్యాలు జరగవు. మీరు నమ్మాలి ఈ విషయాన్ని. పౌలయ్య గారు చేసిన ప్రార్థన, వాస్తవానికి పౌలయ్య గారు వెళ్ళి ఎవరికి రోగం ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన నడికట్టు తీసుకొని వెళ్ళి అలా పౌలయ్య గారి యొక్క నడికట్టు రోగి మీద పెడితే ఎట్టి రోగం కలిగిన వాడు ఆయన బాగయ్యాడట. కానీ పౌలయ్య గారి రోగం మాత్రం బాగాల. ఒకరోజు ప్రార్థన చేశాడు, నా రోగం బాగోవాలయ్యా అని. దేవుడు అన్నాడు, నేను బాగు చేయను అన్నాడు. దేవుని స్తోత్రం. మరి నేను ప్రార్థన చేస్తే గుడ్డోళ్ళు బాగుపడుతున్నారు, నేను ప్రార్థన చేస్తే చచ్చిపోయిన వాళ్ళు బతుకుతున్నారు, మరి నా రోగమో బాగా అవట్లేదు ఏంటయ్యా అని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే, పిచ్చోడా నా కృప ఉంటే చాలు నీకు అన్నాడు. దేవుని స్తోత్రం. కృప అంత గొప్పది. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియక మనం చేసిన ప్రార్థన దేవుడు ఆలకించలేదేమో, ప్రతిఫలం ఇవ్వట్లేదేమో అని అనుకుంటాం మనం.